కడియం బాలశ్రీ గారు బయ్యారం. పదిహేడు విటిఆర్ బుల్స్ వెంకటగిరి Hemalatha Naidu గారు చిలక గోరింక జూనియర్ చిలక జూనియర్ గోరింక. పద్దెనిమిది పోలిన శివపార్వతి గారు పోతురాజు కొత్తపాలెం. పంతొమ్మిది చాట్ల కోటయ్య గారు పాతమల్లాయపాలెం. మొత్తం పంతొమ్మిది జతలు
ఎడిగిరా. ఏను.
గౌరవంగా సత్కరించి ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా జ్ఞాపికను ప్రతి జత యజమాని కూడా మొదటి రోజు నుంచి కూడా షీల్డ్ అందజేస్తున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు మార్టూరు వారు వారి తరఫున ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు అందజేయవలసిందిగా వెటనరీ డాక్టర్ గారు వారి మిత్రబృందం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. క్లాస్ గారు చప్పట్లతో. అదేవిధంగా నిన్న ఈ రోజు దానా గిన్నెలను క్రీస్తు సింగు రాఘవరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సింగు యోగేష్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం వారు దానా గిన్నెలు బహుకరిస్తున్నారు. చప్పట్లతో. ప్రతి జతకు రెండు దానా గిన్నెలు బహుకరిస్తున్నారు. సింగు యోగేష్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం.
ఓకేనండి, thank you. సహకరించాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి. పశుపోషకులు పెద్దలు ప్రత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు పమిడి అంజయ్య చౌదరి గారికి స్వాగతం. పెద్దలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నంజి పేరు చాలా నాకు వినపడింది, నాకు మళ్ళీ పెట్టాను. ఎస్ఆర్కే ఎంతమంది ఉన్నారు లైవ్లో? మమ్మల్ని అడిగిన సార్.
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న రెండో జతగా మొత్తం పంతొమ్మిది జతలు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి జత వరకు కూడా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, నిన్నటి వరకు ఒక లెక్క, ఇవాళ నుంచి ఒక లెక్క.
మూడో జత రావాలండి. హర్షవర్ధన్ నాథ్ గారు, ధనుష్ గారు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఒక్క అడుగు మూడు అంగుళములు. ఆనాడు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శావల అభిరామ్ గారు, వేల్పూరు వారి జత. పాత రికార్డు ఉందండి, నలమోతు వేణుగోపాలరావు గారి రికార్డు, కండ్రికరామ్ గారి రికార్డు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల రెండు వందల తొంభై రెండు అడుగులు నలమోతు వేణుగోపాలరావు గారు, నాగండ వారి జత. ఆహా! ఎగరేచాలి చప్పట్లతో ఏళ్ళతా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ. ఎస్ఆర్కే బుల్స్ అని రన్నింగ్ లో గిత్తన చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఊరుకో.
ఆహా! కేక బెల్లం బాబు. నాలుగు నిమిషములు ఉన్నది.
ఈ రోజు పంతొమ్మిది జతలు ఉన్నాయండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కాడి విడిచిన వెంటనే కాడి కట్టాలి, అది మా రూల్.
పూర్తిగా తెచ్చేవారు. ఎట్టకూడదు, రన్నింగ్ లో గిత్తలు ఎట్టకూడదు, టచ్ చేయకూడదు. పది నిమిషం పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆహా! రసవంతమైన పోరాటం ఈరోజు కాంపిటీషన్. రన్నింగ్ లో గిత్తలు టచ్ చేయకూడదు. మూడో జత బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మూడో జత రావాలండి. నాగరాజుపల్లి వారి జత. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! పంతొమ్మిదో జత కూడా మంచి కాంపిటీషన్ జతలే ఈరోజు. ఏ జతకి ఆ జత కాంపిటీషన్. ఆహా!
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదమూడో రౌండ్.
పడతాయి
ఆహా! కర్ర.
పడితే నచ్చుతుంది.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కిందకాడే చెబుతారు పరుదాన్ని.
డిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, చిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్. ఆహా! ఆహా! ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అసలు మూడో రౌండ్ రావాలి. హర్షవర్ధన్ నాథ్ గారు, గణేష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా రావాలండి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
టైం హో గయా.
అని ఆలస్యం చేయొద్దు.
ట్రాక్టర్ రానిరా, ట్రాక్టర్ రాని.
వెంకట్రావు గారు, ఏది ఏమైనప్పటికీ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, చిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పద్నాలుగు పట్టీలు పూర్తి చేసుకుని తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములు, నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములు, నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.